నిన్న ఢిల్లీలో తెలంగాణ ముఖ్యమంత్రి, మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కేంద్ర ప్రభుత్వం ముందు జరిగిన ఆ చర్చలు ఒక సానుకూల ఫలితాలు ఇవ్వడం పట్ల ఈ వివాదాస్పద జలాల విషయమై అక్కడ ఒక కమిటీ ఏర్పాటు చేయడానికి రేపు ఇరవై ఒకటో తేదీలోగా ఆ కమిటీని అనౌన్స్ చేయడానికి కూడా వారు నిర్ణయించారు. ఇది చాలా సానుకూలమైన నిర్ణయము. ఎందుకంటే ఇవాళ గోదావరి నదీ జలాలు పుష్కలంగా ఉన్నాయి. ఇవాళ కృష్ణాలోనే ఆ వాటర్ కోసం ఇబ్బంది పడతా ఉన్నాం. కాబట్టి అంటే గోదావరి నదీ జలాలు పుష్కలంగా ఉన్న నేపథ్యంలో వాటన్నిటిని కూడా అటు తెలంగాణ ప్రభుత్వము, ఇటు మన ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వము ఇద్దరం కూడా వినియోగించుకొని మనం గ్రామాల్లో సాగునీరు, తాగునీరు ఇవ్వడానికి ఒక మంచి అవకాశము. కాబట్టి దీనిపైన ఒక సానుకూలమైన వాతావరణంలో, ఎందుకంటే రెండు రాష్ట్రాల మధ్య ఎలాంటి పొరపచ్చాలు లేకుండా ఒక సానుకూల దృక్పథంతో అక్కడ చర్చలు జరిగాయని చెప్పి ఇవాళ కమిటీ వేయడానికి రెండు ప్రభుత్వాలు కూడా అంగీకరించాయంటే నిజంగా CPI తరఫున మేము స్వాగతిస్తూ ఉన్నాం. ఎందుకంటే మన ఇద్దరం ఒకరికొకరు తగాదా పడడం వల్ల సాధించేది ఏమి ఉండదు. రెండు ప్రభుత్వాలు కూడా, రెండు రాష్ట్రాలు కూడా, రెండు కూడా పరస్పరము మనము ఇది చేసుకుంటేనే రాబోయే రోజుల్లో ఇద్దరికి కూడా భవిష్యత్తు ముందుకు సాగడానికి అవకాశం ఉంది. ఆ రకంగా ఇది చేయడం కరెక్టు. అదే సందర్భంలో నేను ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఒకటే చెప్తా ఉన్నా, ఇవాళ పోలవరం డ్యామ్ ఎత్తు తగ్గించడానికి కేంద్ర ప్రభుత్వం ఏదైతే ప్రయత్నం చేస్తూ ఉందో దాన్ని కూలంకషంగా వ్యతిరేకించాలని చెప్పి కూడా మేము కోరుతా ఉన్నాం. తర్వాత మరో ముఖ్యమైన విషయం ఏమంటే, నిన్న కూడా ముఖ్యమంత్రి గారు ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారిని కలిసి మాకు అమరావతికి నిధులు ఇవ్వండి, అదేవిధంగా మరికొన్ని నిధులు ఇవ్వండి అని చెప్పి ఆయన కోరుతా ఉన్నాడు. మరి ఇప్పటికి ఇరవై ఒక్క సార్లు ముఖ్యమంత్రి గారు ఢిల్లీ పర్యటనలు చేశాడు. ఈ ఢిల్లీ పర్యటన ద్వారా ఏం సా మీరు ఏం కోరారో చెప్తా ఉన్నారు, కానీ వారు ఏమిచ్చారో మీరు చెప్పడంలే. కాబట్టి ఈ సంవత్సర కాలంలో కేంద్ర ప్రభుత్వం మనకి ఏ ఏ గ్రాంట్లు ఇచ్చింది, ఏ ఏ రూపంలో మనకు సహకారం అందించిందో వీటన్నిటిపైన కూడా శ్వేతపత్రం విడుదల చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. అంతేకాకుండా ఇవాళ రాష్ట్రాన్ని మీరు అప్పుల పాలు చేస్తున్న విధానాన్ని మాత్రం మేము ఖచ్చితంగా ఎండగడతాం. ఎందుకంటే ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఈ సంవత్సర కాలంలో దాదాపు లక్ష యాభై వేల కోట్ల రూపాయలకు పైగా మీరు అప్పులు చేశారు, ఇంకా అప్పులు చేస్తానే ఉన్నారు. ప్రతి మంగళవారం కూడా మీరు అప్పులు తెచ్చుకునే పనిలో ఉన్నారు. కాబట్టి దీనిపైన మాత్రం ఖచ్చితంగా మేము తప్పుపడతాం, దీన్ని ఎండగడతాం. అంతేకాకుండా ఇవాళ వామపక్ష పార్టీల ఆధ్వర్యంలో నిన్న పదహైదవ తేదీ నుండి రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఆరు జిల్లాల్లో కూడా ఈ స్మార్ట్ మీటర్లు రద్దు చేయాలి, పెంచిన ఛార్జీలు ఉపసంహరించుకోవాలి, అదేవిధంగా అదానితో చేసుకున్న సెక్కి అగ్రిమెంట్ను కూడా రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ పెద్ద ఎత్తున అన్ని చోట్ల రౌండ్ టేబుల్ సమావేశాలు, సదస్సులు నిర్వహిస్తూ ఉన్నాం. రేపు ఆగస్టు ఐదవ తేదీ నాడు భారీ ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఆరు జిల్లాల్లో కూడా విద్యుత్ కార్యాలయాల ముందు పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమాలు కూడా చేపట్టబోతా ఉన్నాం. ఈ ప్రభుత్వాన్ని ఛాలెంజ్ చేస్తూ ఉన్నాం. ఖచ్చితంగా మిమ్మల్ని నిలదీస్తాం. ఇవాళ ఏదైతే మీరు ప్రజలపైన భారాలు మోపారో అవి తగ్గించేంత వరకు కూడా మా పోరాటాన్ని కొనసాగిస్తాం.
రాష్ట్ర ప్రతిపక్షాలపైన దాడులు జరుగుతున్నాయి. ప్రజల వద్దకు వెళ్తున్న అరెస్టులు చేయటాన్ని, అక్రమ కేసులు పెట్టడాన్ని ఎలా చూస్తారు?
ఇలా ప్రతి మేము ముఖ్యమంత్రి గారికి కోరేది ఒకటే, గతంలో జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ ఉన్నప్పుడు కూడా అయిన దానికి కాని దానికి పోలీసుల్ని ప్రయోగించి చిన్న చిన్న కార్యక్రమాలకు కూడా అడ్డుపడి వాళ్ళు హౌస్ అరెస్టులు చేసి ఆ గవర్నమెంట్ బదనామైపోయింది. మళ్ళీ మీరు అట్లా బదనామవుతారంటే మేము చేయగలిగింది ఏమి లేదు, అది మీ కర్మ. కాబట్టి ఏమంటే ప్రతిదానికి పోలీసులు పంపేది, ప్రతిపక్షాలు ఏ కార్యక్రమం పెట్టినా కానీ ఆ కార్యక్రమాన్ని ఆటంకపరిచేది సరైనది కాదు. దాన్ని మానుకోమని చెప్పి కోరుతా ఉన్నాం.